మా గ్రామంలో ఉన్న ఇండ్లకు పట్టాలు ఇప్పించి తాగునీటి సమస్య పరిష్కరించండి మహాప్రభు అని సిపిఐ నాయకులు మొరపెట్టుకున్న సురపురాజుపల్లె గిరిజనులు మీ గ్రామంలో ఇంటి పట్టాలతో పాటు తాగునీటి సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మీకు అండగా ఉంటాం హామీ ఇచ్చిన కామ్రేడ్ దార్ల రాజశేఖర్, సిపిఐ మండల కార్యదర్శి. ఈ రోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కోడూరు మండల కమిటీ ఆధ్వర్యంలో అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం సురపురాజుపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న ఎస్టీ కాలనీలో ఉన్న సమస్యలపై పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా గిరిజనులు కామ్రేడ్ దార్ల రాజశేఖర్ గారితో మాట్లాడుతూ, మా గ్రామంలో డెబ్బై కుటుంబాలు గిరిజనులు గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి ఇక్కడే రైతుల దగ్గర వ్యవసాయ కూలీ పనులు చేసుకుంటూ చాలీ చాలని కూలీలతో పిల్లలను మంచి చదువులు చదివించుకోలేక, సరైన తిండి బట్ట కట్టలేక, ఏదైనా అనారోగ్యం వస్తే మెరుగైన వైద్యం చూపించుకోలేక దుర్భర జీవితం గడుపుతున్నామని, మా గ్రామంలో ఒక్క ఇంటికి కూడా పట్టాలు లేవని, అదేవిధంగా ప్రధానంగా వాటర్ ట్యాంక్ లేక తాగడానికి నీళ్లు దొరక్క చెట్లకు పుట్టల్లోకి పోయి తాగునీరు తెచ్చుకుంటున్నామని, తక్షణమే గ్రామంలో వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేసి మా ఇండ్లకు పట్టాలు ఇప్పించండి మహాప్రభు అని సిపిఐ నాయకులు మొరపెట్టుకోవడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ మండల కార్యదర్శి కామ్రేడ్ దార్ల రాజశేఖర్ మాట్లాడుతూ, మీ గ్రామంలో తాగునీటి సమస్యతో పాటు ఇండ్ల స్థలాలు లేని వారికి ఇళ్ల స్థలాలు, మీ గ్రామంలో వాటర్ ట్యాంక్ కట్టించి తాగునీటి సమస్య పరిష్కరించి మీ గ్రామంలో ఉన్న ప్రతి ఇంటికి ఇంటి పట్టాలు ఇప్పించి మీ గ్రామ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు మీ గ్రామానికి అండగా ఉంటామని ఆయన గిరిజనులకు హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ప్రతి గిరిజన కుటుంబానికి జీవనాధారం కోసం రెండెకరాలు ప్రభుత్వ బంజర భూములను ఇప్పించేంత వరకు ఉద్యమాలు ఉధృతం చేస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల సహాయ కార్యదర్శి కామ్రేడ్ మొగిలి వినయ్తో పాటు సురపురాజుపల్లి గిరిజనులు వెంకటేష్, నరేంద్ర, శంకరయ్య, శిల్ప, వెంకటమ్మ, విశ్వనాథ్, నాగరాజు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అందరూ రేపు అందరూ ఒకటే ఇవ్వండి. మన గ్రామం అంతా మీరు మీ వచ్చిన వాళ్ళు రాని వాళ్ళకి చెప్పండి ఇట్లా కానీ అని చెప్పండి. వచ్చినటువంటి వాళ్ళందరికీ ఎవరెవరికైతే ఉన్న వాళ్ళు వద్దు, భూములు ఉన్న వాళ్ళు వద్దు, లేని వాళ్ళు, అలాగే ఇంటి స్థలం లేని వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు, ఒకే ఇంట్లో రెండు మూడు కుటుంబాలు అంటే ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీ ఉన్నటువంటి వాళ్ళు అందరూ రాండి.
ఏడు ఎవరికి ఒక సెంటు కూడా లేదులే భూమి కానీ.
వాళ్ళకు కూడా మనం ఎక్స్టెండ్ చేయించి స్థలాలు ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాము. అలాగే ఈ భూమి లేని వాళ్ళకి ఒక సెంటు రెండు సెంట్లు ఖచ్చితంగా
అవన్నీ మనకు వద్దు కానీ మనకు కావాల్సిన భూములు ఇప్పిద్దువా. ముందు నీళ్ళ ట్యాంక్ ఇప్పిరు మాకు. మాకు అదే ముఖ్యం ఇప్పుడు, నీళ్ళు లేవు మాకు.
అందుకమ్మా పదవ తేదీ మీరు వస్తే భూమి భూమి కాదు, వాటర్ కాదు, అన్నీ వస్తాయి. ఒకటొద్దు ఒకటొద్దు అంటే అవి భూములు వద్దా మీకు?
కావాలి మళ్ళీ ముందు ఇప్పుడు నీళ్ళకి ఇబ్బంది మాకు.
వాటర్ కాదు, అన్నీ కూడా కావాలి కదా. అన్నీ ఒకేసారి అంటే ఈ రోజు ఒక రోజు, ఇంకో రోజు ఒక రోజు కదా.
నీళ్ళు లేక ఏం చేస్తావు?
మనం అంతా ఒకసారి కూర్చుంటే అన్ని సమస్యలు క్లియర్ అయిపోతాయి, అన్ని సమస్యలు క్లియర్ అవుతాయి.
అన్నీ కావాలి.
చేద్దాం. వాటర్ ట్యాంకీ కట్టించేదానికి ప్లాన్ చేద్దాం. వాటర్ కట్టే చిన్న ట్యాంక్ మన గ్రామానికి ఎంతైతే ఎన్ని లీటర్లు సరిపోతుందో అన్ని లీటర్లకు సంబంధించి ఒక పెద్ద ట్యాంక్ ఒకటి కట్టించేదానికి అది.
ఒకసారి మోటార్ రెండు.